నమస్తే, welcome to 5 news. భాద్రపద పౌర్ణమి నుండి అమావాస్య వరకు ఈ 15 రోజులు కర్ణుడు భూలోకం వచ్చిన రోజులుగా భావించి పితృదేవతలకు కర్మకాండలు చేస్తారు. తద్వారా నరకంలో ఉన్న తమ పితృదేవతలు స్వర్గానికి వెళ్తారని నమ్మకం. దక్షిణ కాశీగా పిలిచే కాకినాడ జిల్లా పిఠాపుర క్షేత్రంలో దేశం నలుమూలల నుండి భక్తులు వచ్చి కర్మకాండలు నిర్వహిస్తున్నారు. ఇక్కడ ఎమ్మెల్యే, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రత్యేక శ్రద్ధ తీసుకుని భక్తుల కోసం ఏర్పాట్లు చేయించారు. భక్తుల సంఖ్య పెరిగింది. శనివారం, ఆదివారం 1,00,000 మందికి పైగా భక్తులు వచ్చారు. వారికి అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేశామని ఈవో జగన్మోహన్ శ్రీనివాస్ తెలిపారు. కర్మకాండలు తర్పణాలు వదిలిన తర్వాత వారికి మహా అన్నదానం ఏర్పాటు చేస్తున్నారు.
ఓం నమ శివాయ. పాదగయ క్షేత్రంలో దక్షిణ కాశీలో మహాలయ పక్షాలలో సందర్భంగా 8వ తారీఖు నుంచి 21వ తారీఖు వరకు పితృ కార్యక్రమం నిర్వహించేందుకు దేశం నుంచి భక్తులు ఈ మహాక్షేత్రానికి వచ్చేస్తున్నారు. ఈరోజు 6వ రోజు, ఈరోజు తెల్లవారుజాము నుంచి కూడా విశేషంగా భక్తులు పితృ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. వారందరికీ ఆలయం తరపున భోజన సదుపాయం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఏ ఇబ్బంది లేకుండా తాగునీరు, అదేవిధంగా వాళ్ళు కార్యక్రమం నిర్వహించుటకు రెయిన్ ప్రూఫ్ టెంట్స్, అలాగే పురోహిత సంఘాలతో కూడా మాట్లాడి ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా అన్ని విధాల సౌకర్యంతో వారి యొక్క కార్యక్రమాలకు స్థానికులతో అందరితో కలిపి కార్యక్రమం నిర్వహణ చేయడం జరిగింది.
మాత్రమే తిరుగుతుంటే మన ఆలయం
రాజరాజేశ్వరి సమేత ఉమాకుక్కుటేశ్వర స్వామివారి దేవస్థానం, పాదగయా క్షేత్రం, పిఠాపురం, కాకినాడ జిల్లా. క్షేత్రాలలో పరమ పవిత్రమైన క్షేత్రం పాదగయా క్షేత్రంగా విరాజిల్లుతోంది. దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచిన క్షేత్రం. ఇక్కడ శ్రీ స్వామివారి స్వయంభూమూర్తి కుక్కుటేశ్వర స్వామివారు గయాసుర సంహరణార్థం కోడి రూపంలో లింగ రూపం స్వయంభూగా వెలిసి ఉన్నారు. అదేవిధంగా స్వామివారి నైరుతి భాగంలో దత్తాత్రేయ స్వామి స్వయంభూగా వెలిసి ఉన్నారు. స్వామివారి భాగంలో అష్టాదశ శక్తిపీఠాల్లో మరో శక్తిపీఠ అమ్మవారి పురుహూతికా అమ్మవారు విరాజిల్లుతూ ఉన్నారు. అయితే ఈ రోజున రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణము. ఈ గ్రహణం రాత్రి 9:50 నిమిషం ప్రారంభమై 1:31 వరకు కూడా గ్రహణ కాలం ఉంది. ఈ గ్రహణ కాలంలో ప్రతి ఆలయం కూడా మూసివేయబడడం అనేది జరుగుతుంది.
పాదగయా క్షేత్రవాసం భక్తాభీష్టప్రదాయకం రాజరాజేశ్వరి నాథం వందేహం కుక్కుటేశ్వరం. శ్రీ రాజరాజేశ్వర సమేత ఉమా కుక్కుటేశ్వర స్వామి వారి దేవస్థానం, కాకినాడ జిల్లా పిఠాపురం పాదగయా క్షేత్రం. ఈ క్షేత్రంలో దత్తాత్రేయ స్వామి స్వయంభూ, ఈశ్వరుడు స్వయంభూ, 18 శక్తిపీఠాల్లో 10వ శక్తిపీఠం, త్రిగయాక్షేత్రాల్లో గయాక్షేత్రం. ఈ క్షేత్రంలో పూర్వాచారంగా గత 100 సంవత్సరాల నుంచి కూడా మా పూర్వీకులందరూ కూడా గ్రహణ సమయంలో ఇక్కడికి వచ్చి పట్టు స్నానం చేసి గ్రహణ సమయంలో స్నాన సంకల్పాలు ఇత్యాదులు నెరవేర్చుకుని లోపల వారి యొక్క అనుష్ఠానం తీసుకున్నటువంటి మంత్రోపదేశం తీసుకున్న మంత్రాలను అనుష్ఠానం చేసుకుని స్వామివారికి అన్యోన్య సహాయంగా పురోహితులందరూ కూడా రుద్ర చమకాలతో అభిషేకం చేస్తారు. అలాగే గణపతి, దత్తాత్రేయుడు, శివుడు, శక్తిపీఠం పరివార దేవతలకు పట్టు స్నానం, అభ్యంగన స్నానం ఉత్తి జలంతో మాత్రమే స్నానం చేసి మళ్ళీ గ్రహణం విడిచాక కూడా స్నానం.